Mm -hmm. okay. okay class ক্লাস ভাই

Okay, okay. let's go next. Jamini, okay.

కరాటే మాస్టర్ అండ్ యోగా అదే స్పై మాస్టర్స్ ట్రానింగ్ లెపో ఫ్యాక్టరీ బ్యాక్ సైడ్ ట్రానింగ్స్ అనేది జరుగుతుంది ఈ స్పై మాస్టర్స్ డిస్ట్రిక్ట్ సెక్రటరీగా ఉన్నాము అదేవిధంగా సినిమా స్ట్రాండ్ మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ప్రోగ్రామ్ మన దగ్గర ఎవరైతే ఇక్కడ నేర్చుకుంటున్నారో ఈ నేర్చుకుంటున్నటువంటి పిల్లలకి కొన్ని అవార్డ్స్ని పొందడం జరిగింది అదేవిధంగా మా యొక్క కృషిని గుర్తించి హైదరాబాద్ సంస్థ వాళ్ళు మాకు కొన్ని అవార్డ్స్ కూడా జరిగింది ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది అయితే ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా మాకు వెన్నంటి మాకు సపోర్ట్ చేస్తూ ఆశీర్వదిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ మాకు కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తూ మమ్మల్ని బలికి తీసుకెళ్తూ నెల్లూరు సినిమా రంగానికి వెన్నుముక్కుగా ఆయన ఒక దైవ రూపంలో ఉన్నటువంటి మా అమరావతి కృష్ణారెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను ఈ అవార్డు పొందడం నాకు హ్యాపీ కానీ మాకు ఇలాంటి ఒక మంచి వ్యక్తి ఆధ్వర్యంలో మేము ఉండడం అండ్ మేము ఒక మంచి స్థాయికి వెళ్ళడానికి కారణమైతే అమరావతి కృష్ణయోహారెడ్డి గారు అదేవిధంగా ఇరవై ఐదు కళాశంగల సంఘాల కన్వీనర్స్ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అన్ని విధాలుగా మాకు సహాయం చేస్తున్నారు సో ఈ సహాయ సహకారాలు ఉండగా నేను చేసే కృషిని గుర్తించి అండ్ నాతో పాటు ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళకు కూడా హైదరాబాద్లో మేము వెళ్ళి ఒక మంచి కరాటే నేర్చుకుంటే ఎలా వాళ్ళ యొక్క లైఫ్ని వాళ్ళు కాపాడుకుంటారు నేర్చుకోకపోతే ఎలా వాళ్ళని వాళ్ళు లాస్ అయిపోతారు అనే కాన్సెప్ట్ మేము హైదరాబాద్లో ఎంటర్ప్రైజెస్ మెగా ఎంటర్ప్రైజెస్ అనేటువంటి ఒక సంస్థ మమ్మల్ని పిలిచి గుర్తించి మా స్టేజ్ పర్ఫార్మెన్స్ మా చేత చేయించారు పదహారు మంది అంటే టోటల్గా పదిహేను మంది అబ్బాయిలు అమ్మాయిలు నాతో పాటు పదహారు మంది అందరం వెళ్ళాము అక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసి అక్కడ చేసిన తర్వాత వాళ్ళు చూసి చాలా బాగుంది సార్ అని చెప్పి అప్పుడు మాకు అవార్డ్స్ని పిల్లలకి ఏమో ఐకాన్ అవార్డ్స్ని పద్నాలుగురికి ఐకాన్ అవార్డ్స్ వచ్చాయి పిల్లలకి అండ్ పదిహేను మందికి అదేవిధంగా నాకు నంది అవార్డులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది కాబట్టి శిరీష మేడం గారికి నేను నిజంగా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను అదేవిధంగా నెల్లూరులో మాకు అన్నదండలు ఉంటూ సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా అమరాధ కృష్ణారెడ్డి గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఇక్కడ నేర్పిస్తున్న ఆ పిల్ల తల్లిదండ్రులని కూడా నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను కాబట్టి పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి అదేవిధంగా పిల్లలు కూడా బాగా నేర్చుకోవాలి అయితే మాకు అదేవిధంగా ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ ఎవరైతే సారు హరిబాబు సారు అమిర్ ధి సార్ అటు అరథ్ సారు కోసరత్న గారు భాస్కర్ సారు వీళ్ళందరూ కూడా మాకు ఏదైనా ఒక ప్రోగ్రామ్ అండ్ ఇలా నేను ఏదైనా చేస్తే మనం మంచి పని చేయాలని నా ఆలోచన నా యొక్క ఆలోచన మంచి పనికి సారు ముందు మమ్మల్ని ఎందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి అవార్డు పొందడం చాలా సంతోషంగా ఉంది నాకు అవార్డు రావడం అనేది ఒక సంతోషం అయితే నా దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్కి ఒక మంచి అవార్డ్స్ రావడం అనేది నిజంగా నాకు చాలా సంతోషం అండ్ ఇటువంటి మంచి ప్రోత్సహిస్తున్నటువంటి అంబేద్కృష్ణ రెడ్డి గారికి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాటిని నిజంగా పరిస్థితి ఉంటాయని తెలుసుకుంటున్నాను సార్ సో ఈరోజు కార్యక్రమంలో చేసిన కొంతమంది పిల్లలు కొంతమంది విద్యాసాలు చేశారు ఇప్పుడు ఇంకా కూడా కొన్ని చేస్తారు ఇంకా కాబట్టి అందరికీ మీడియా సోదరు నమస్కారాలు కరాటే మాస్టర్ ఆదినారాయణ గారు మా ఇరవై ఐదు కళా సంఘాల్లో ఒక సంఘంగా ఎవరికే ఇబ్బంది వచ్చినా కూడా తనకు వచ్చిన సంపాదనలో కొంత బాగా అన్నదానం చేయడం కానీ మిగతా కళారపోర్ట్ చేయడం కానీ అలాగే షార్ట్ ఫిలిమ్స్ తీయడం కానీ సీరియల్స్ తీయడం కానీ డెమో ఫిల్మ్స్ తీయడం కానీ తన విద్యలోనికి వచ్చిన పది మందికి ఉపాయాల ఉద్దేశంతో మా ఇరవై కళా సంఘాలతో తెలియజేస్తూ మా కన్వీనర్స్ హాస్టర్ హరిబాబు గారు డాక్టర్ గారు అన్నాదరి గారు భాస్కర్ గారు అందరితో సహకారంతో తను పొల్లపూరు రోడ్లో నిప్పో బ్యాక్ సైడు సంజీవ్ గాంధీ అంగారు మినిస్ట్రులు పెట్టి తను పిల్లలకి ఒక కరాటీ నేర్పించాలి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలి ఉద్దేశంతో తనకు తక్కువ ఫీజుతో ఈ ఏరియాలో పిల్లలు నేర్పించడము అందులో అమ్మాయిలు ఎక్కువ మంది అంతం ఆశ్చర్యకరం మేము నెల్లూరు క్రూసి అంటాము అదేనే కానీ సేమ్ అలాగే ఉంటాడు మన సినిమాలో బ్యూస్ తీసుకుంటాము సేమ్ అతను షొక్క అయిపోతే సేమ్ బ్రూసు లాగా ఉంటాడు ఆ విధంగా అంటే ఈ రోజుల్లో అంత హార్డ్ వర్క్ చేసే మాస్టర్స్ లేదు అంత షో చేసేవాళ్ళు కానీ ఆధార గారు తన దగ్గరకు వచ్చిన అమ్మాయిలు కానీ పాపలు కానీ అబ్బాయిలు కానీ వీళ్ళందరూ కూడా తనకి ఆ కరాట నేర్పించడము ఆ కరాటలో వాళ్ళకి రక్షణగా రాబోయే రోజుల్లో అమ్మాయిలకి ముందు రక్షణ కావాలి మనమేమి తుపాకులు కత్తులు పెట్టుకోవాలి కాబట్టి ఒక జీవితుల్నే ఆయుధాలుగా చేసి రక్షించుకునే శక్తునిది ఒక కరాటే మేము చిన్నప్పుడు కూడా అలా కరాటే నేర్చుకున్నాం కాబట్టి ఈరోజు ఇంత ఆరోగ్యం ఉన్నది అది కరాటే ఎందుకంటే మనిషిలోని అన్ని అవయవాలు కదిలించి హార్ట్గా తయారు చేసి మన ఇటుకలు కానీ గోడలు కానీ పదలగొట్టే కేవలం కరాటే ఇవ్వాలి కాబట్టి తల్లిదండ్రులు చదువు కావాలి కానీ చదువు కంటే కూడా ఆరోగ్యం కావాలి ఆరోగ్యం కావాలంటే దానికి రక్షణ కావాలి రక్షణ కావాలంటే పరాటె నేర్చుకోవాలి మీకు మీకున్న పొద్దు టైంలోనే తల్లిదండ్రులు తప్పకుండా ఆదినారాయణ లాంటి మాస్టర్ మనం దొరక కష్టం ఎందుకంటే నిష్కలంగా నేను చాలాసార్లు చూశాను తను మాతో పాటు దానాలు చేస్తుంటే ఆదినారాయణ ఇబ్బంది పడతాడు అలా దండనాలు చేయడం మనిషి అంటగలు లేదని సార్ నాకు కొంచెం ఉపయోగం అంటే నేను చేస్తా చెప్పాను అంత మంచి వ్యక్తి దొరకదు వలిసేలాగా అతను పరాటె చేశాడంటే పురుషులు చూసినట్టే కాబట్టి తల్లిదండ్రులు మీరు చేస్తున్న దృష్టిని మీ బిడ్డకి రక్షణగా ఉండేదానికి కరెంట్ తప్పకుండా మీరు తర్వాత మనకి హైదరాబాదులో వీరి ఇనిషియటివ్ గుర్తించి వీళ్ళు పిలిచి మెగా ఎంటర్ప్రైజస్ శ్రీశరెడ్డి గారు ఒక వాళ్ళ స్టేజీ మీద వీళ్ళు పర్ఫామ్ చేసిన తర్వాత ఐకాన్ అవార్డ్ పిల్లలకి ఇవ్వటం కానీ అలాగే నంది అవార్డు మాస్టర్కి ఇవ్వటం కానీ ఇది నిజంగా మనము చరిత్రలో మంచి పని ఒక హైదరాబాదు వాళ్ళు నెల్లూరులోని ఇన్స్టిట్యూట్ గుర్తించడము వారికి ఇవ్వటం ఐకాన్ అవార్డ్స్ ఇవ్వటం పిల్లలందరినీ తీసుకెళ్ళటము ఆ స్టేజ్ చూసి వాళ్ళు ఆశ్చర్యపోయి వాళ్ళకి అవార్డు ఇవ్వటము మాస్టర్ గురించి నంది అవార్డు యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి కానీ హైదరాబాదు వాళ్ళు గుర్తించి వాళ్ళకి ఈ నంది అవార్డు ఇవ్వటం ఐకాన్ అవార్డు అందులో చిన్న పిల్లలు తీసుకెళ్ళడం పదిహేను మంది అక్కడ చేయటము వాళ్ళని అభిరుదించడం ఈ విధంగా మన అందరికీ ఆదర్శం మనము సిగ్గుపడాలి ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం గుర్తించకుండా ఎక్కడ తెలంగాణ ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి ఇవ్వటం అనేది ఇది కొంచెం కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి ఆ పిల్లలకి అవార్డు చేయాలని మన ఆంధ్ర తరఫున నంది అవార్డు వాళ్ళు కోరుకుంటూ ఆదినారాయణ కృషిని తక్కువ ఇస్తూ తల్లిదండ్రులు మీరందరూ కూడా ఆదినాయకుని కోరుకుంటూ తప్పకుండా చదువుతో పాటు కరాటే నేర్చుకునే రక్షణ ఉండాలి ముఖ్యంగా చెప్పి తెలియజేస్తూ